న్యూమరాలజీ ప్రతి ఒక్క జీవితంలో మంచి ప్రభావితాన్ని చూపిస్తుంది. అదేవిధంగా పుట్టబోయే పిల్లల్లో న్యూమరాలజీ ఏ విధంగా ఉంటుందో మనకు తెలియచేయటానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి Sravanthi గారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు న్యూమరాలజీ అనేది పుట్టబోయే పిల్లలకి ఏ విధంగా ప్రభావితం ఉంటుంది?
పుట్టబోయే పిల్లలకి అని అంటే జనరల్గా ఆల్మోస్ట్ మనం ఇప్పుడు సెక్షన్సే చూస్తున్నాం కదా, అంటే సిజరిన్కి దారితీసే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి ఈ రోజుల్లో.
అవును.
అలాంటప్పుడు నేనేం చెప్తాను అంటే, ఒక భగవంతుడు మనకు ఒక ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి సిక్స్టీన్త్ ఒకటి అవాయిడ్ చేయమంటాను, థర్టీన్త్ డేట్ ఒకటి అవాయిడ్ చేయమంటాను, twenty six twenty nine dates avoid చేయండి పిల్లలు పుట్టడానికి.
Twenty six twenty nine.
Twenty nine ఇవి అవాయిడ్ చేయగలిగితే మంచిది. Thirteen, sixteen, twenty six, twenty nine. ఒకవేళ ఆల్రెడీ అయ్యో నిన్ననే అయిందండి థర్టీన్త్, ఇవాళ ఫోర్టీన్త్, నిన్ననే మా పాప బాబు పుట్టింది అని అనుకుంటే అలాంటి వాళ్ళు భయపడదు.
ఓకే.
దానికి మనకి రెమెడీ ఉంది. అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ పరంగా మనం లక్కీ వైబ్రేషన్లో పే నేమ్ సెలెక్ట్ చేసుకుంటాము, దానివల్ల మనకి ఏ బాధ ఉండదన్నమాట.
ఓకే.
కానీ ఒకవేళ డెసిషన్ తీసుకోవాలి ఇంకా అనుకుంటే కనుక మనకి ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి భగవంతుడు thirteenth, sixteenth, twenty sixth, twenty ninth ఈ నాలుగు డేట్స్ నేను అవాయిడ్ చేయమని చెప్తాను. ఫోర్ సిరీస్ అంటే ఫోర్ కూడా వద్దనే చెప్తాను. మెయిన్ అయితే థర్టీన్త్ అసలు వద్దు.
Okay.
Thirteenth, sixteenth, twenty ninth, twenty sixth, మళ్ళీ థర్టీ ఫస్ట్ కూడా ఇవి కొంచెం అవాయిడ్ చేసుకుంటే బెటర్. లేదు ఆల్రెడీ పుట్టేశారు లాస్ట్ ఇయర్, అయ్యో మా అబ్బాయి థర్టీన్తే పుట్టాడు మేమే సెలెక్ట్ చేసుకున్నాం ఆ డేట్ అనుకుంటే బాధపడద్దు. కంపల్సరీగా న్యూమరాలజీ ద్వారా మీరు అది నేమ్ కరెక్షన్ చేయించుకుంటే బాగుంటుంది.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు పుట్టిన పిల్లల గురించి మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ పుట్టేసిన తర్వాత వాళ్ళకి ఎలాంటి పేరు పెట్టాలి? నేనేం చెప్తాను అంటే అర్థవంతమైన పేర్లు పెట్టండి.
అర్థవంతమైన.
అర్థం ఉండాలి పేరుకి. ఇప్పుడు ఆ మీనింగ్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. ఏదో వైఫ్ అండ్ హస్బెండ్ పేర్లు కలిపేసి దాంట్లో మూడు అక్షరాలు దీంట్లో మూడు అక్షరాలు కలిపేస్తే అలాంటి పేరుకి కూడా అర్థం ఉండాలి కంపల్సరీగా. మీరు అలా ఏమైనా తీసుకొచ్చారనుకోండి, దానికి ఏంటి అర్థం అనేది వెతకండి, what is meant by that.
okay.
అట్లా అంటే అలా అర్థం ఉన్న పేరుకైతే ఇప్పుడు భగవంతుడికి సంబంధించిన పేరు అనుకుందాం, ఎగ్జాంపుల్ లక్ష్మి అనే పెట్టారనుకుందాం. ఆ లక్ష్మి అనే పేరు ఉంటే ఎంత ఎన్నిసార్లు మనం లక్ష్మి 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 అని పిలిస్తే భగవంతుని తలుచుకున్నట్టే కదా. అలా అలాంటి పేర్లు పెట్టుకోండి. అంటే పాత పేర్లనే కాదు, ఇప్పుడు కొత్త కొత్తవి కూడా పేర్లు వస్తున్నాయి. అమ్మవారి పేర్లు కొత్త కొత్త వస్తున్నాయి. ఇప్పుడు మా పాప పేరు అదిత్రి, మేము చాలా వెతికి వెతికి పెట్టాము. అదిత్రి అంటే లక్ష్మీదేవనం, లక్ష్మీదేవి పేరు.
లక్ష్మీదేవి పేరు.
సో అట్లా అర్థం ఉండాలి ఏ పేరుకైనా కూడా.
ఏదో అనుకోకుండా పెట్టేశాము, ఆ అక్షరాలు ఈ అక్షరాలు కలిపేసాము అని కాకుండా అలా పెట్టిన తర్వాత ఆ డేట్ ఆఫ్ బర్త్కి సరైన వైబ్రేషన్లో ఉందా లేదా ఒకసారి చెక్ చేయించుకోండి న్యూమరాలజీ పరంగా.
ఓకే.
అదే స్పెల్లింగ్ మ్యాక్సిమం బర్త్ సర్టిఫికెట్లో ఉండేటట్టుగా చూసుకోవాలి మనం. లేదు బర్త్ సర్టిఫికెట్లో కొంచెం పెద్ద పేర్లు, ఇప్పుడు పెద్దవాళ్ళ పేర్లు కూడా కలిపితే కూడా మంచిది చాలా. నిజంగా చెప్పాలి అంటే వాళ్ళని తలుచుకున్నట్టే. ఇప్పుడు మా తాతగారు ఉన్నారనుకోండి, ఆయన చాలా సంపాదించి పెట్టారనుకోండి మన వాళ్ళకి, ఆయన పేరు పెట్టుకుంటే you're showing the gratitude towards him, అంతే కదా. ఇప్పుడు ఆయన సంపాదించింది అడిషనల్నే కదా మీ పిల్లలకి, మీకు అడిషనల్ సంపాదన మీ పిల్లలకి అడిషనలే.
అవును.
So how you are showing the gratitude ఆయన పేరు కలుపుకోవడం వల్ల. అలాంటి పేర్లు కలుపుకుని కంపల్సరీగా డేట్, ఒకవేళ బర్త్ సర్టిఫికెట్లో పెద్దగా వచ్చింది అనుకోండి పేరు, నేను వాళ్ళు ఏ సిగ్నేచర్ చేస్తే బాగుంటుంది లైఫ్లో అనేది ఆ సిగ్నేచర్ నేను స్పెల్లింగ్ చేసిస్తాను.
ఓకే.
అది వాళ్ళ హోంవర్క్ బుక్స్లో కానీ పెద్దగా అయిన తర్వాత, లేకపోతే ఒక గోడకు అతికించి పెట్టడము, బీరువాలో పెట్టడము పెట్టమని చెప్తాను. ఒక పేపర్ మీద రాసి అతికించి పెట్టమంటాను. ఆ వైబ్రేషన్ తీసుకుంటుంది కాబట్టి పనికి వస్తుంది అనమాట. అలా వాళ్ళు టెన్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు సిగ్నేచర్ చేయడం అనమాట.
అవును.
సో గుర్తు పెట్టుకొని టెన్త్ క్లాస్ వచ్చేటప్పటికి ఆ సిగ్నేచర్ కంటిన్యూ చేయండి, లేదా ఆ టైం వరకు మీరు ఏమైనా ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే న్యూమరాలజిస్ట్ని కాంటాక్ట్ చేయండి అని చెప్పడం జరుగుతుంది అనమాట.
ఓకే.
సో ఇట్లా మనకి ఒక్కొక్కసారి ప్రీమెచ్యూర్ బేబీస్ ఉంటారు, వాళ్ళకి లై మంచి మెడికేషన్ అది కరెక్ట్గా అంది వాళ్ళు సర్వైవ్ అవ్వాలంటే కూడా న్యూమరాలజీ పరంగా మనం ముందే పేరు డిసైడ్ చేసుకొని ఆ స్పెల్లింగ్ ఇచ్చేస్తే కూడా వాళ్ళు తొందరగా సర్వైవ్ అవ్వడం, వాళ్ళు తొందరగా రికవరీ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. న్యూమరాలజీలో ఏంటంటే మనము డైరెక్ట్ వైబ్రేషన్ అనేది కాస్మిక్ ఎనర్జీ డైరెక్ట్గా తీసుకోవడం జరుగుతుంది అనమాట. మన సిగ్నేచర్ ద్వారా మనమే వైబ్రేషన్ తీసుకున్నట్టు ఉంటుంది. సో అలా మనకి న్యూమరాలజీ అనేది హెల్ప్ చేస్తుంది. పుట్టబోయే పిల్లలు ఆ డేట్స్ను ఒకవేళ ఎవరైనా ముందే డిసైడ్ చేసుకుంటే కనుక ఆ డేట్స్ను కనకండి, ఒకవేళ కన్నా టెన్షన్ పడకండి, దానికి న్యూమరాలజీలో మంచి రెమెడీ అనేది ఉంది. ఇట్లా అర్థవంతమైన పేర్లు పెట్టుకొని భగవంతుడికి సంబంధించిన పేర్లు పెట్టుకుంటే ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఉన్నారు పిల్లలు పుట్టని వాళ్ళు, చాలామంది పాపం ఇబ్బంది పడుతున్నారు. పుట్టిన వాళ్ళకంటే భగవంతుడు అను మంచి చేసినట్టే కదా, వాళ్ళ మీద దయ చూపించినట్టే కదా. సో అలా భగవంతుడికి కూడా మనం గ్రాటిట్యూడ్ చూపించాలి. సో ప్రతి విషయంలో మనం గ్రాటిట్యూడ్ చూపిస్తున్నాము అంటే ఆటోమేటిక్గా నేచర్ కనెక్ట్ అవుతుంది మనకి, నేచర్ అనేది కనెక్ట్ అవుతుంది మనకి.
అవును.
అప్పుడు మన పనులు కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో కూడా మనకి పనులు అవ్వాలనేది మనం అనుకుంటూ ఉంటాం. పాజిటివిటీ అనేది మన జీవితంలో నిండిపోయి ఉంటుంది అనమాట. గ్రాటిట్యూడ్ చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడు రాను రాను నేను తర్వాత మీకు స్పిరిచువల్ హీలింగ్లో ఎలా మనం ప్రేయర్ చేయాలి, ఎలా ప్రేయర్ చేస్తే మనకి గ్రాటిట్యూడ్ చూపి ఎలా గ్రాటిట్యూడ్ చూపిస్తే మనకి మంచి పాజిటివిటీ అందుతుంది అనేది కూడా నేను చెప్తాను.
Okay okay
so మనం ఏంటంటే ప్రతి విషయంలోనూ గ్రాట్యుటీ అనేది కనుక చూపిస్తే మనకి మంచిగా మంచి జరుగుతుంది మనకి. అలా అలా పిల్లలకి, పుట్టబోయే పిల్లలకి అలాంటి మంచి పేర్లు పెట్టుకొని, అర్థవంతమైన పేర్లు పెట్టుకొని, మంచి నెంబర్స్లో పెట్టుకొని, వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ మీరిచ్చి మీ పిల్లల జీవితానికి బంగారు భవిష్యత్తు మీరే సృష్టించవచ్చు న్యూమరాలజీ ద్వారా అనమాట.
okay భవిష్యత్ న్యూమరాలజీ అనేది.
అదే
Thank you ma'am, thank you so much. చాలా మంచి విషయం అనేది తెలియజేశారు. Thank you.
welcome అమ్మా.
విన్నారు కదండి, న్యూమరాలజీ పరంగా పుట్టబోయే పిల్లలకి ఏ డేట్లోన పేర్లు పెట్టుకుంటే మంచి ఫలితాలు అందుతాయో. సో ఇది ఇవాళ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.